నాకు అబార్షన్ చేయించారని చెప్పి డాక్యుమెంట్స్ గీక్యుమెంట్స్ చూపించిందో, అప్పుడు కూడా ఆవిడ ఆ కత్తిపూడి దగ్గర పలానా హాస్పిటల్లో నాకు మా ఆయన అబార్షన్ చేయించాడు అని చెప్పి ఒక డాక్యుమెంట్ కూడా ప్రొడ్యూస్ చేస్తే, అయ్యయ్యో ఈవిడికి ఎంత అన్యాయం జరిగిపోయిందా అని చెప్పేసి ఆ పోలీసులు
అసలు అప్పటికే ముగ్గురిని పెళ్లి చేసుకుందామా?
లేదు, అది ఫస్ట్ పెళ్ళి, అది ఫస్ట్ పెళ్ళి, వాడు ఒరిస్సా వాడు, అది చెప్తా పెళ్ళి అయిపోయింది.
అది ఫస్ట్, అది ఫస్ట్, దాని తర్వాత మళ్ళీ నీ రెండు పెళ్ళిళ్ళు. అవును,
పెళ్ళైన 3 నెలలకే ఇదైంది అనమాట. కడుపు వచ్చింది, నాకు అబార్షన్ చేయించేశారని చెప్పి. తర్వాత కొన్నాళ్ళకి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ, మా ఆయన నపుంసకుడు, మా ఆయన నపుంసకుడు, ఇది ఈ కేసులో కాదు, ఇట్లా వీళ్ళకి ఏంటంటే అన్నవరం పోలీస్ స్టేషన్కి కాకినాడ పోలీస్ స్టేషన్కి ఒక ఎంతో 50 మైళ్ళు ఎంతో ఉంటుంది.
ఓడియమ్మ.
ఈ కాకినాడ పోలీస్ స్టేషన్లో వేరే కేసు అనమాట. ఒకటి నన్ను పెళ్లి వాడుకుని నన్ను మోసం చేశాడు, చెప్పాను కదా 493, వాడుకుని నన్ను మోసం చేశాడు అని చెప్పి ఒక మీద కేసు పెట్టింది అనమాట. వాడు పాపం కేసు పెట్టేటప్పటికి విగతజీవి అయిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా రోడ్డును పడి పరుగు పోగొట్టుకుని వాళ్ళ దానికి ఏదో పక్షవాతం కూడా వచ్చేసి ఇదైపోయింది. ఇప్పటికి కూడా నేను వాడిని ట్రై చేస్తుంటే వాడు కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోయాడు. నేను అదే చెప్తున్నా, కొంతమంది భయపడి వెళ్ళిపోతారు. Raj Tarun కూడా కొంచెం అదే ఇష్టం, బట్ తిరగబడరా సామే, సినిమా తీస్తే కాదు తిరగబడాలి నువ్వు.
అంతే.
తిరగబడాలి, తిరగబడుతున్నాడు ఇప్పుడు ఆయన.
సో అయితే నేనేమంటానంటే ఈ అమ్మాయి అక్కడితో కరెక్ట్గా 50 కిలోమీటర్ల దూరంలో ఇంకో ఎఫ్ఐఆర్, ఇంకో నా మొగుడు, నా మొగుడు వీడు నాకు అన్యాయం చేశాడని చెప్పి పెట్టి అక్కడ వాడి మీద ఎఫ్ఐఆర్ చేపించింది. చేపించిన తర్వాత పోలీసులు చూసుకుంటే, అమ్మ మీకు ఆల్రెడీ అక్కడ పెళ్ళిందని 498 పెట్టారు కదా అని కుదరదు, ఈ సెక్షన్ పెట్టడానికి
మరి ఇక్కడ ఏం సంగతి ఏంటి?
ఇది చాలా దారుణం అసలు.
కుదరదు అంటే అప్పుడు వేరే సెక్షన్ పెట్టారనమాట వీడి మీద.
ఎలా అంటే చెప్తున్నాం. అవును, బిగినర్స్ మిస్టేక్
బిగినర్స్ మిస్టేక్సా?
సో ఆ తర్వాత అక్కడ అక్కడితో ఆగిపోలా, నాకు న్యాయం మీరు ఎంత దారుణం అంటే కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఇక్కడ వీడు పెళ్లి చేసుకుని ఇక్కడ ఇంకోటి పెళ్లి చేసుకుని నాకు అన్యాయం జరిగిపోయింది, నాకు ఇద్దరు అన్యాయం చేశారు, నాకు న్యాయం చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారు నాకు న్యాయం చేయండి అని చెప్పి వెళ్తే, మరి కొన్నాళ్ళ తర్వాత ఆయన రోజు తిరగడం, ఆయనతో వెళ్ళడం అలా చేసి, సార్ చూడండి సార్ న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్ అని ఆయన ఏదో చేశాడో చేయలేదో కోపం వచ్చి ఎస్పీలను చాంపర్లో రేప్ చేశాడని కేసు పెట్టి,
తనకి తెలియకూడదు.
ఓరని
దేవుడా, అస్సలు ఆయన మీద పాపం డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు హడావిడి మామూలు చికాకు కాదు ఆ మనిషి చేసింది.
ఎస్పీ అంట తలుపులేసంట. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ పోలీస్ డిపార్ట్మెంట్ నేను అడగాలనుకుంటున్నాను సార్. ఎస్పీ కాబట్టి ఎఫ్ఐఆర్ చేయలేదు, అంటే ఎఫ్ఐఆర్ చేయలేదు అంటే డిపార్ట్మెంట్ మనిషి మీద ఎఫ్ఐఆర్ చేయకుండా ఓన్లీ ఎంక్వైరీ చేశారు.
అంటే ఏ
కానీ నేను అదే అడుగుతున్నాను సార్, డిపార్ట్మెంట్కి ఒక న్యాయం, సెలబ్రిటీకి ఒక న్యాయం.
మిగతా వాళ్ళుగా నార్మల్గా నార్మల్ పీపుల్
మా లాంటి వాళ్ళు అయితే వేస్తున్నారు కదా సార్, ఏసీ సెక్షన్ పెట్టేస్తున్నారు కదా సార్, మీరు కాబట్టి పోలీస్
అంతే కదా.
ముందు దోసేయండి రా తర్వాత చూద్దామని.
ఆఫీసర్స్ కాబట్టి ఇది చేసుకుంటున్నారు. కానీ అదే Raj Tarun అయితే పెట్టేశారు కదా సార్, ఎఫ్ఐఆర్ పెట్టేసి ఇంకా ఇది చేస్తున్నారు కదా. సో బేసికల్లీ అదేనా, ఎంత దారుణం సార్, అంటే ఎంత తోడైనా జస్ట్ మాట వరుసకి ఆలోచించడానికి సార్, ఆఫీస్లో తలుపులన్నీ వేసేసాడంట, బయట సెక్యూరిటీని కాపలా పెట్టి, అసలు మీరు ఆ కంప్లైంట్ చదవాలి, బీపేసుకుని వేసుకోండి.
మనం అందులో ఒక వ్యాలిడ్ పాయింట్ కూడా మనం ఫైండ్ అవుట్ చేసాం.
రెండు కంప్లైంట్లు చదువుతున్నప్పుడు ఈవిడిచ్చిన డేట్స్ మిస్ మ్యాచ్ అయ్యి ఇదేంది కూడా మనం వ్యాలిడ్ పాయింట్ ఒకటి ఫైండ్ అవుట్ చేసి
అవును అవును, అసలు లాయర్ గారి దీంతో మేము మిగతా ఇంకా తర్వాత అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను, reading the lines, in between the
కాదండి ఇప్పుడు sir
క్షుణ్ణంగా ప్రతి లైన్ అవసరమే ఇవాళ యాక్సెప్టెడ్ అన్నది.
lines చదవాలి అని. ప్రతిదీ చదివితే దొరుకుతాయి. ఇప్పుడు నాకు ఇన్ని దొరకడానికి కారణం ఆ రోజు లాయర్ గారు చూపించిన మార్గం. నేను ప్రతిదీ క్షుణ్ణంగా చూస్తాను. అండ్ ఇన్ఫాక్ట్ ఇదిగో Raj Tarun మీద నార్సింగ్ పోలీసులు పెట్టిన కేసులో సార్ మీరు చిన్న మిస్టేక్ ఉంది, అది కరెక్ట్ చేసుకోండి. రెండు అంటే పెద్ద మిస్టేక్ ఇంకోటి ఉంది, చిన్న మిస్టేక్ ఏంటంటే మాల్వి మల్హోత్రా 2013లో పరిచయం అయింది అని చెప్పి, అప్పటికి ఆవిడ పుట్టారో లేదో కూడా నాకు తెలియదు. సో 13 కాదు 23, అది ప్లీజ్ మీరు కరెక్ట్ చేసుకోవాల్సిన ఎఫ్ఐఆర్లో.
అది కంప్లైంట్ బేస్ చేసుకొని ఇస్తారు వాళ్ళు. ఈ అమ్మాయి కంప్లైంట్ రాసుంటే కంప్లైంట్ బేస్ చేసుకొని ఇస్తారు.
అది క్లియర్ టైపింగ్ మిస్టేక్ ఏదో.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో రాస్తారు కదా ఛార్జ్ షీట్ అప్పుడు అవి పెట్టేస్తారు.
నార్సింగి పోలీస్ స్టేషన్లో Raj Tarun మీద ఇచ్చిన కంప్లైంట్లో ఈ ఈ సజెషన్ కాదు సార్, ఇది మిస్టేక్ ఉంది, సో ప్లీజ్ కరెక్ట్.
ఇది సజెషన్ మిస్టేక్.
ఇంకొక పెద్ద దారుణం ఏంటంటే ఈ డ్రగ్స్ కేసు ఏదైతే ఉందో దాంట్లో నన్ను ఇరికిచ్చారా అని కూడా దాంట్లో రాసింది. సో నువ్వు ఎఫ్ఐఆర్ చేసావంటే దాన్ని ఒప్పుకున్నట్టే కదా. మీ నార్సింగ్ పోలీసులే ఆవిడ పట్టుకొని డ్రగ్స్ కేసులో అంటే మీ నార్సింగ్ పోలీసులు లంచాలు తీసుకున్నారు ఇండైరెక్ట్గా దాంట్లో పెట్టినట్టే కదా. మీ పోలీసుల మీద మీరు ఎంక్వైరీ చేసుకుంటున్నారా? అందుకనే సార్ ముందు కొంచెం పూర్వపరాలు చూస్తే ఎలాంటి కేసులు పెట్టాలా వద్దా అనేసి. ఇంత రిపీటెడ్ అఫెండరు ఇంతమంది మీద ఇన్ని కేసులు పెట్టుకుంటూ ఇలా చేస్తుంటే విచ్చలవిడిగా మీడియా ఇవేమీ పట్టించుకోకుండా కనకప్ప సింహాసనం పైన శునకాన్ని కూర్చొని పెట్టినట్టు.
ఆవిడ అమాయకురాలు అని టైటిల్ పెట్టేసుకుని వేసుకుంటున్నారు.
ఇప్పుడు ఎవరయ్యారు సార్ ఎర్రి పుష్పాలు? మీడియా, పోలీసులు.
Raj Tarun
Raj Tarun ఎప్పటి నుంచి, 7 ఏళ్ల నుంచి
ఏడేళ్ళ నుంచి. ఓకే. అంటే శేఖర్ అండ్ లాయర్ గారు మీరు ఇప్పుడు చెప్పండి, ఎవరైతే రాజ్ తరుణ్కే 5 సంవత్సరాల పైన కేసులు పడతాయి అని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు. కానీ మీరు ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని బట్టి నిజంగా ఆవిడ ఎప్పటి నుంచో
సార్. కనీసం ఛార్జ్ షీట్ చేస్తే సార్, ఛార్జ్ షీట్ అయిందంటే నాకు వ్యవస్థ మీదే నమ్మకం పోతుంది. ఛార్జ్ షీట్ అయితే అది పెద్ద జోక్, ఇంతకన్నా జోక్ ఇంకోట్లేదు.
ఓకే.
అసలు Raj Tarun కి ఈ కేసులో ఏమీ కాదు. She a repeated offender, తను హ్యాబిచువల్ అఫెండర్, చేస్తూనే ఉంటుంది.
అసలు యాక్చువల్గా Raj Tarun పెట్టాలి case.
So justice for Raj Tarun జరిగి తీరాల్సిందే.
ఓకే.
నిజంగా జస్టిస్ దొరుకుతుంది రాజ్ తరుణ్కి ఈ కేసులో జస్టిస్ జరిగి తీరుతుంది, అందులో డౌటే లేదు.
ఆయన మీద జరిగిన గృహహింస ఇది.
ఎందుకని సాలిడ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఆవిడే మస్తాన్ రావుని యాక్సెప్ట్ చేయడము, అక్కడ నుంచి వాళ్ళ పరిచయాలు, డ్రగ్ పెడ్లరు, ఇవన్నీ ఉన్నాయి.
ఇది స్టార్టింగే, మీకు రోజుకి ఒక అప్డేట్ ఇస్తాను నేను.
ఇదంతా ఉందండి. ఇప్పుడు కోలివింగ్ లో వాళ్ళకి బ్రేకప్ వచ్చింది అనుకున్నాము. తను డ్రగ్స్ కేసులో ఎందుకు ఇన్వాల్వ్ అయింది? మరి డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారని అభియోగాలు ఉన్నప్పుడు ఇంకొక పర్సన్ డ్రగ్ తీసుకునే వాళ్ళతో ఉంటారా?
అసలు సార్ ఇందులో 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 దిలీప్ సుంకర్ గారు ఒక దీనికి సమాధానం కూడా చెప్పాలి సార్.
ఇంకొక వ్యక్తి కాపురం చేస్తారా? లివింగ్ లో ఉంటారా? ఇవన్నీ వాస్తవాలు కదా, అర్థం చేసుకోవాలి కదా.
ఆవిడ పేరు లావణ్య మన్నేపల్లి, ఎక్కడ కూడా పాన్ కార్డులోనూ ఆధార్ కార్డులోనూ ఎక్కడ కూడా చౌదరి అని లేదు. ఓకే, వాళ్ళ నాన్నగారి పేరు రామారావు, ఆయన పేరు వెనకాల కూడా చౌదరి లేదు. మీరు ప్రెస్ మీట్లో లావణ్య చౌదరి గారు అని ఎందుకు సంబోధించారు? క్యాస్ట్ పాలిటిక్స్ ఎందుకు వాడుతున్నారు? అంటే ఆ కులం దగ్గర నుంచి మీరు సపోర్ట్ తీసుకోవాలనుకుంటున్నారా? ఎవరన్నా సరే ఇట్లాంటి అమ్మాయి మా కులంలో ఉందనుకుంటే పరువు తక్కువ అనుకుంటారు తప్ప అలా సపోర్ట్ చేద్దామని అనుకుంటారా? అంటే ఆయన ఒక రకమైన, అంటే ఛానల్స్లో మన వాళ్ళు లేరా, మన పెద్ద పెద్ద వాళ్ళు మన ఛానల్స్ నడుపుతారా అంటే ఎంత కుంచితమైన రాజకీయమా అనిపించింది.
ఛానల్స్ నడుపుతున్నారు కదా,
దట్ నాది తప్పు కూడా ఉండొచ్చు, మీరు ఎందుకు అలా సడన్గా ఆవిడ్ని చౌదరి అని చెప్పి ప్రొజెక్ట్ చేద్దాం అక్కడితో అయిపోలా. మీరు గనక గమనిస్తే అదే ప్రెస్ మీట్లో ఆయన బయట చౌదరి గారు చౌదరి గారు అని వాళ్ళు ఆనందం పిలుస్తున్నారన్నమాట. ఆయన పేరు రామారావు, చౌదరి అని పిలవడం ఏంటి?
అంటే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు అని అనుకోవచ్చు.
It's pre ప్లాన్డా?
ప్రీప్లాన్డే అట్లాగే అనిపిస్తుంది.
ప్రీ ప్లాన్డా? ప్రీ ప్లాన్ అన్న ఇంటెన్షన్ అన్న క్రియేట్ చేస్తున్నారా? అంటే ఒక్కటే విషయం, మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఎన్నైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఏ ఎవిడెన్స్లు అయితే చూపించి ఆనాడు మీడియా ముందు మాట్లాడి Raj Tarunది తప్పు అని చూపించారో, ఇవాళ Raj Tarun సైడ్ ఉన్న ఎవిడెన్సెస్ కూడా మరి చూపిస్తున్నాం.
అంటే మీడియా వైపు నుంచి ఇంకా
ఇవాళ జరిగేది ఏంటి? Raj Tarun సైడ్ ఉన్న అంటే మీరు చేసిన గత తప్పులకి మీ పాపాలకున్న ఎవిడెన్స్ని ఇవాళ బయట పెడుతున్నాం. ఇవాళ పాపం ఆయన తప్పు చేశాడు అంటున్నారు కదా మీరు, ఇవాళ మరి మీ తప్పులకున్న ఎవిడెన్సెస్ గురించి మీరు మాట్లాడరే. అంటే ఒక మొగాడు నిజంగా మాట్లాడలేకపోతే, నోరు ఇప్పలేకపోతే మీరు ఎన్ని కేసులైనా పెట్టి ఎంత బదనామైనా చేయొచ్చు మీరు మనిషిని, మీరు ఎంత ట్రైల్ అయినా కండక్ట్ చేయొచ్చు, నడి రోడ్డు మీదకి లాగచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఒకటే ఫ్యాక్ట్, స్ట్రైట్ అవే ఒకటే ఫ్యాక్ట్, ఇందులో Raj Tarun బయటికి రావడానికి కావాల్సిన అన్ని బలమైన కారణాలు ఉన్నాయి.
అసలు ఏం జరుగుతుంది సార్? మనిషి భయపడితే
ఈమె పెట్టే క్రిమినల్ కేసెస్ కారణాలు కూడా ఉన్నాయి.
ఈవిడ లోపలికి పోవడానికి కావాల్సిన బలమైన కారణాలే ఉన్నాయి అన్నింటిలోనూ.
ఈమె పెట్టే ఏ ఒక్క క్రిమినల్ కేసు Raj Tarun గారి మీద నిలబడదు.
సార్ నాకు sir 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 sir
justice for Raj Tarun కావాలంటే కింద మీరు పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోండి, నేను చెప్తున్నాను.
sir.
దాంతోపాటు శేకర్ బాషా ఏదో మాట్లాడుతున్నానికి వచ్చాడు కాబట్టి ఆయన కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. బట్ దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారంటే
శేఖర్ బాషా డెఫినెట్ గా మాట్లాడడానికి రాలేదండి. సాటి మగాడిగా అన్యాయం జరిగితే మాట్లాడడానికి అయితే రాలేదు. దయచేసి అందులో మీరు ఇదవ్వద్దు.
ఓకే
అంత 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 సాటి మగాడిగా ఒక మగాడికి అన్యాయం జరుగుతుంది అనేవాడైతే అసలు ఏం జరుగుతుంది అని టూ సైడ్స్ ఆఫ్ the కథ విని లేకపోతే ఏంటి అని అర్థం చేసుకొని ఓకే అన్యాయం జరిగింది Raj Tarun గారు మాట్లాడినా ఓకే. అతను డే వన్ నుంచి, అతను ఫస్ట్ వీడియో నుంచి అటాకింగ్ మోడ్ లో ఉన్నాడు.
ఓకే. అంటే పర్సనల్ గ్లెడ్జెస్ ఏమన్నాయా మీకు ఆయనకి? అంటే
లేదు లేదు, అసలు మాకు అతని ఫ్రెండ్ కాదు, మాకు అసలు పరిచయం లేదండి. అతను ఇప్పుడు మేము ఎప్పుడు చూడలేదు, అతని పేరు కూడా వినలేదు.
పరిచయం కూడా లేదు. ఓకే Okay okay.
Yeah Raj Tarun బయటికి రాలేక అతను ఒకతని పెయిడ్ ఆర్టిస్ట్, పెయిడ్ తీసుకొని మాట్లాడుతున్నాడు.
ఓకే.
అండ్ అందులో బ్రాహ్మిన్స్ ఇదయ్యారు,
ఓహో, దీంట్లో మళ్ళీ క్యాస్ట్ ఫీలింగ్ కూడా <chuckles>
తీసుకొచ్చారు కదండి మరి వాళ్ళు. అందుకే కదా నేను చౌదరి అనుకుంటూ ఈవెన్ గా మాట్లాడుతున్నాడు.
యా, అవును అవునండి, చౌదరి అంటున్నారు. అంటే తప్పు ఎవరు చేసినా తప్పేనండి. న్యాయం ఎటువైపు ఉన్నా కానీ కులాలనే తీసుకురారు కదా. ఇప్పుడు న్యాయం తప్పుంటే
యా అండి, ఇప్పుడు నేను పెట్టింది కూడా అడల్టరీ కేసు లేకపోతే ఇద్దరు కూడా కాదండి. ఇప్పుడు అడల్టరీ లేకుండా ఏం లేదు, నేను పాయింట్ లో అది అర్థం చేసుకునే ఉన్న మనిషిని.
ఓకే.
ఇప్పుడు అదే ఉంటే నేను రెండో సినిమాకు మూడో సినిమాకు బయటకు వచ్చేదాన్ని కదండి. 11 ఏళ్ళు ఎందుకు ఆగుతాను నేను?
అవును అవును.
11 ఏళ్ళ తర్వాత వచ్చానంటే కూడా దాంట్లో సరే పోనీ అమ్మాయి మొత్తం చెప్పేది నిజం కాదేమో, ఎంతో కొంత ఉందేమో అని మొత్తం ఆలోచించట్లేదు. పోనీ డ్రగ్గిస్ట్ ఇది అంటే మనకు 33 ఇయర్స్ లో నా హిస్టరీ మొత్తం ఉంటుంది కదండి. 1 ఇయర్ నుంచి అన్ని ఇలా అవుతున్నాయంటే కూడా అర్థం చేసుకోవాలి.
Yeah yeah
ఏ కేసు అయినా ఇప్పుడు మీరు వాళ్ళు అంటున్నది ఏ కేసు అయినా మీ డేట్స్ చూడండి, 1 ఇయర్ లోపే అండి, అంటే 1 ఇయర్ నుంచే.
ఇంకోటి కూడా అండి, అంటే ఆయన చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఇంకోటి కూడా అసలు లావణ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అనేది ఒకటి నాకు అర్థం కాలేదు.
అదే అండి, వాడు చూసాడా మరి వాడున్నాడో నాతో అలాంటి మాటలు ఎవరండి మాట్లాడతారు, నాకు అర్థం కాదు.
అంటే అవకాశం లేదు, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సే లేదు అంటే
నేను మీడియా ముందు కూడా వచ్చి చెప్పాలి అని అనుకోలేదు. మేము ఎవిడెన్సెస్ ఇవ్వడానికి తీస్తున్నప్పుడు నా హెల్త్ రిపోర్ట్స్ కూడా ఇస్తున్నాము. అప్పుడు నాకు అయిన సర్జరీ ఇదండి, నాకు ఓవరీ బానే ఉంది, నేను ఆడదాన్నే, ఒక ఆడదాన్ని పట్టుకొని పుట్టరు అని వాడు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తాడు? ఇప్పుడు డాక్టర్ ఇచ్చిన రిసిప్ట్ ఉందా వాడి దగ్గర, దాని ఏమంటే రిపోర్ట్ ఉందా వాడి దగ్గర?
అవును, డాక్టర్స్ రిపోర్ట్ లేకపోతే what ever it is, దానికి సంబంధించింది ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మాట్లాడే పరిస్థితి.
ఎవిడెన్స్ ఉంటే మాట్లాడమనండి.
బట్
ఎంత నీచమైన పని కాకపోతే ఒక ఆడదానికి వాడు ఎలా పుట్టాడో నాకు అర్థం కావట్లేదు.
డెఫినెట్లీ మీ వెర్షన్ ఓకేనండి. ఓకే,
అయితే ఇప్పుడు నేను వాడు పెయిడ్ ఆర్టిస్ట్ ఏమో అండి, నాకు వాడి పైన ఇప్పటికి కూడా మళ్ళీ వాడి పైన కూర్చొని చేయాలని కూడా లేదు. ఎందుకంటే వాడి పైన పెట్టే టైం ఎనర్జీ కూడా నాకు డైవర్ట్ అయ్యి మళ్ళీ నా మెయిన్ పోరాటానికి అది చేయాలని రాజు వీళ్ళందరి ఉద్దేశం కూడా.
అవును అవును, ఓకే.
న్యూస్ ఇదవడానికి చూడండి ఎంతసేపటికి ఇప్పుడు ఆర్జే వీడియోస్ తప్ప మెయిన్ వెళ్ళిపోయినాయి పక్కకి.
నేను అదే అన్నాను. <chuckles> అంటే మొత్తం అవే ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పుడు నిన్న మీరు మాట్లాడిన మాటలు కూడా దాని గురించి దాన్ని కూడా ఆడియో వీళ్ళు చేస్తున్న పరిస్థితి.
పడుకుంది ఇవన్నీ మాటలు ఇవ్వండి అతను మాట్లాడేది.
అవును, అంటే ఎవిడెన్స్ లేకుండా ఒక ఆడమ్మాయిని అంటూ నిజంగా అది కరెక్ట్ కాదు. అది మనం ఎలిగేషన్ చేయటం కూడా కరెక్ట్ కాదు. అది అంటే
అవును.
అది డెఫినెట్లీ అండి.
అండ్ ఇప్పుడు అతను ఏవైతే మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత రాజ్ శేఖర్ బాషా విక్టిమ్స్ నాకు కాల్ చేయడం జరుగుతుంది.
Okay
and reporters కొంతమంది కూడా అతను ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు అతను ఇప్పటికీ అతను పెళ్ళయి ఏదైనా కూడా 8-9 అమ్మాయిలని ఇలా చేశాడు, sexual గా యూజ్ చేసుకొని ఇంకొక ఇద్దరు అమ్మాయిలు అయితే పెళ్లి చేసుకొని వదిలేశాడు.
okay ఓకే
అండ్ ఒక అమ్మాయి అయితే సూసైడ్ చేసుకొని చనిపోయింది. అమ్మాయి పేరు దీప గీత ఏదో ఉంది.
okay
And she's from Jadcherla.
okay
వీటన్నిటి అండ్ ఇంకొక అమ్మాయి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది పంజాగుట్టలో.
ఓకే.
ఇవన్నీ కూడా నేను మీడియా వాళ్ళందరికీ కూడా
మీరు కూడా ఈ సమాచారం కాబట్టి లేకపోతే ఇంకేదైనా మీడియాతో మాట్లాడాలనుకుంటున్నారా? లేకపోతే దీని గురించి విక్టిమ్స్ పిలుస్తారా లేకపోతే ఎట్లా అండి, ఎలా చేద్దాం?
డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా ఇవాళ నుంచి ఇంకా అదే పని. డెఫినెట్ గా ఇవాళ నుంచి అదే పని అండి. అండ్ ఎలా మాట్లాడతాడు ఏదన్నా, నేను ఇప్పుడు రాజు కోసం కూడా నా సపోర్ట్ గా ఎవరు మాట్లాడినా సరే రాజుని ఎవరు వాళ్ళు తిట్టని కూడా తిట్టలేదండి. ఇతను ఎలా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చిన అతను నన్ను తిడతాడు,
ఓకే ఓకే
కొన్ని ఏం తెలుసు అని తిడతాడు. సరే నేను రాజు తిట్టుకున్నాం అనుకోండి, మా పర్సనల్ అది అతను యూట్యూబ్ లో వీడియో ఇవ్వడం ఆడియో ఇవ్వడమే తప్పు.
ఓకే
రాజు దాన్ని రీప్లేస్ మళ్ళీ చేశారు. అలా నన్ను ఎంత తిడితే నేను అతనికి రియాక్ట్ అయ్యాను, అది నా రియాక్షన్ అండి.
ఓకే ఓకేనండి.
అతను జేబులో ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేశాడు సైలెంట్ గా.
ఓకే ఓకేనండి.